అందరికీ హ్యాపీ హోలీ. అందరు క్షేమంగా ఉండాలి, చల్లగా ఉండాలి. హోలీగా
Run.
ఓ దూరం కొడుకు కొట్టకు. బనియాని పోయిపో, బిర్గ పట్టుకోపోయి అంతా పోయిపో. నీది బనియాని బనియానికి గుడ్డు గుడ్డు.
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టర్.
కొంచెమే కొంచెమే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruckvlogs. ముందుగా అందరికీ అయితే హ్యాపీ హోలీ. ఈరోజు వచ్చేసి మేము హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నాం. అది మా యాదన్నకు తెలియదు. ఇప్పుడు టిఫిన్ చేస్తాను పోయిండు. మేమైతే కలర్ బ్యాగులు తెచ్చినాం. ఇంకో బండ్లో కూడా ఉన్నాయి అనమాట. ఇంకో రెండు బ్యాగులు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఏమేం చేయబోతున్నాం అంటే మామూలుగా యాదన్న మీద తెలియకుండా ప్రాంక్ చేస్తాం. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఆటోనగర్లో వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళపైన కూడా ప్రాంక్ చేస్తాం. మొత్తం చూడు లాస్ట్ వరకు, మామూలు ఫన్ ఉండదు. ఓకేనా, let's start. బకెట్లో కలర్ కలుపుకొని రెడీగా పెట్టుకుంటాం. ఆయన టిఫిన్ చేసి రాగానే వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాం. మామూలుగా ఆయనకి ఏం చెప్పినా లోడ్ వచ్చింది పోవాలని చెప్పిన, టిఫిన్ చేసి రాపో వెళ్ళిపోదాం లోడ్కి అని చెప్పేసి. ఇప్పుడు లోడ్కి అని చెప్పేసి ఆయన మీద తర్వాత ఆయన వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేసే టైంలో మొత్తం కలరు గిలరు ఎగ్స్ ఎగ్స్ అంతా కొట్టేస్తాం. ఇక ఇప్పుడు మాకు ఈ అన్నిటి చేయనీకి మన ఆటోనగర్లో సపోర్ట్గా మన టీం అంతా వచ్చారనమాట. ఈ అంతా
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్.
చిల్లలో పోసుకొని
happy Holi, happy Holi,
చేతిలో
happy Holi. ఏయ్ ఇది ఎక్కడిది
ఇది ఎక్కడ దొరికివా? ఇది ముఖాన్ని
మామ? ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు మామ? నువ్వు గమ్మత్ చేస్తావు. ఇప్పుడు కొడతారా మామ? హ్యాపీ హోలీ మామ, హ్యాపీ హోలీ. పటు పోయి
నీకేమైనా హ్యాపీ హోలీ కావాలి?
ఇప్పుడు జర గుద్దాం. ఆగరా జరా, వీడియోలో మైక్ మీద పడుతుంది, నా మీద పోయకురా, మైక్ మీద పడుతుంది.
ఏ మైక్ మీద పడుతుంది.
ఆవా.
ఓకే, ఇప్పుడు ఇంకోటి వచ్చేసి చెప్పలేదు, మా దాంట్లో ఒక బలి పశువు ఉన్నాడు అనమాట. ఆయన బలి చేస్తున్నాం ఈరోజు. ఆయనకి కింద మీద పైన అంతా తడిచిపోతుంది గుడ్లతోటి. ఆయన కోసం ఇగో ఈ గుడ్లు తెచ్చినాం. ఆయనకి తెలియదు, ఆయనకి తెలియదు. ఆయనకి ఏం చెప్పినాం అంటే ఈయన మీద చేస్తున్నాం అని చెప్పినాం, ఈ విజయ్ గారి మీద. మేము అందరం కలిసాం, ఆయన మీద ఆయన మీద ప్లాన్ చేస్తున్నాం. చూడు లాస్ట్ వరకు. ఇక ఈ బకెట్ల కలర్ గన్నుల కోసం, గన్నులో పోసి కొట్టుడే కొట్టుడు. ఇక
ఏమో తెలియదు.
చాలా.
నామే వద్దు.
ఎందుకు కురుతున్నావురా? పట్టుకో పట్టుకో. వస్తలే కదా
పట్టుకో పట్టుకో. వేరే వేరే వేరే.
ఈయన ఎలా పని చేసి గట్టనేంద్ర ఎర్రగా.
సిగరెట్ ఇస్తావు?
హ్యాపీ హోలీ రా అర్చితు, హ్యాపీ హోలీ, సంతోషంగా ఉండు నిన్ను.
సిగరెట్ సిగరెట్ తీసుకో.
అందుకే ఇలాగ నేను పెట్టుకుని అంటే నువ్వు లేనిది పెట్టావు ఏదో అంత పెట్టుకున్నావు.
ఏంటిది వాళ్ళు పోసి నేను కాదు, పోరగాళ్ళు ఏం పని లేక రాజుగాడికి ఇట్లా తెచ్చి పోస్తుర్రు.
ఇప్పుడు మనకు జ్వరాలు పట్టింది మా
అదేరే లోడు పోవాలని నేను అంటుంటే ఒకటే స్టార్ట్ చేసి పోదామంటే ఈ పోరగాళ్ళు. హ్యాపీ హోలీ, మేము లోడు పోతున్నాం ఇట్లా కథ అని చెప్పాలి ఇక. చెప్పు. ఓకే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. Happy Holi దోస్తులు అని చెప్పు.
హ్యాపీ దోస్తులు.
గట్టొస్తుంది మాట.
గొంతు పోయింది మన సాతికి.
లోడు పోవాలి ఇప్పుడు.
ఇప్పుడు లోడుకి అయితే వచ్చింది, లోడు పోవాలి. నాద్రాబాద్ అంటే నాద్రా పొద్దున చెప్తా అన్నాడు. ఏడు కూడా వచ్చింది.
ఇప్పుడు రెండు రోజులు బండి పని అంతా చేయించుకున్నాం, యాంగ్లర్లు గింగ్లర్లు అంతా చేయించుకొని ఇదంతా చేయించేసరికి ఇక ఈ టైం అయింది, రెండు రోజులు వేస్ట్ అయిపోయింది.
నూరు రోజులు అన్నీ వేయించిన, కొత్త వేయించిన.
ఇవాళ పోతే ఎట్లా లేట్ అవుతుంది అని చెప్పేసి రెడీ ఉండి ఇక పోదామని చెప్పిన. ఓకేనా మన తమ్ముళ్ళు అన్నలు అందరికీ హ్యాపీ హోలీ, అందరు క్షేమంగా ఉండాలి, చల్లగా ఉండాలి. హోలీగా హ్యాపీ హోలీ. పోను పోను
హ్యాపీ
హ్యాపీ హోలీ తాత.
కాదు గత చేస్తాను, నువ్వు చేసిన మోసం అంతా. నువ్వు చేసిన మోసం
కోడిగుడ్డు
కాదు, నా పడేసాడు కొడుకుడు పడేసాడు వచ్చాడు.
కోడిగుడ్డు కొట్టకు.
నీ గుద్దాలు అవసరం సిగ్గుందా ఏమన్నా?
నేను కొట్టినా నేను కొట్టినా చెప్పు.
నువ్వు అన్నీ చేస్తావు. చెయ్యి
పట్టు అమ్మా. ఓ బండి మా ముసలాయనకే పోస్తారా నువ్వు? గుడ్డు లేదు అమ్మా. ఓ నాకు కొట్టావు నీ. ఓ దూరం బాగా కొట్టిన తాత. కొడుకు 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 కంటి కింద పడేవు. ఇప్పుడు మేము బలి చేస్తాం అన్నాం కదా రాజుగాని మొత్తం. నాకు పోయకరా నాయన. పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు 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 గుడ్డు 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 గుడ్డు
ఈడెవడో నోట్లో పోతుండు.
గుడ్డు గుడ్డు మైక్ మైక్.
దారం దిగుతుందా?
ఈ నాకు బామ్మర్ది అవుతాడు అన్న అంటాడు. అనే బామ్మర్ది అవుతాడు. బావాను బావానరా బావాను బావానరా బావాను బావాను బావా
ఓరిడా అర్చిత నాయనా కోడిగుడ్డు కొట్టి అనిపించుకుంటున్నానే.
ఏయరా మొత్తం ఇప్పుడు మొత్తం
కోడిగుడ్డు కొట్టి అనిపించు. ఆగా
నాకు కొడుతుంది బావా.
నువ్వు చేయి
ఇంకో గుడ్డి
జరుగుతారా? లోపల ఏముంది?
గుడ్డేరు గుడ్లేదు.
ఒకటి గెలుస్తా ఉన్నావు.
ఈ నాకు బామ్మర్ది అవుతాడు అన్న అన్న అంటుండు, అందుకనే ఇంకేయాలి బలి చేసిన. కాళ్ళు పంట పెట్టు, కాళ్ళు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
అన్నారు మరి అల్లు తాగా అల్లు తాగా దారం తగ్గింది. ఓయమ్మ ప్యాంట్ చినిపోయిందండి. కుదిరి కుదిరి
ఇంకోటి పెట్టు. మొదలు అయింది మొదలు.
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టారు.
అమ్మా వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళ మీద ప్రాంక్ చేద్దాం. మైక్ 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 పోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే తాత, ఇవాళ హోలీ పండుగ కాబట్టి ఎంజాయ్ చేస్తాం కానీ రోజు చేస్తాం కానీ ఇట్లా పోతారుగా మంచి నీట్గా నీట్గా పోయేటోళ్ళ మీద పోయి హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ దగ్గర పోదాం.
కొట్టొద్దు, అదే అంతే.
పోయొద్దు కానీ ఉత్తాన్ని ప్రాంక్ చేద్దాం. కొట్టినాడు కో దెబ్బ తినాలి, కొట్టినా పడాలి, ఏదైనా పడాలి. అన్నా హ్యాపీ హోలీ. మామా happy Holi happy Holi happy Holi happy Holi. Prank prank. ఏంటి నాకేం తెలుసు, బట్ పోయిపో పని.
పోయిపో బనియాని పోయిపో, బిర్ర పట్టుకోపోయి అంతా పోయిపో, నీది బనియానికి బనియానికి
వీడియో
నువ్వే పోయి బిర్ర పట్టుకో, ఇదంతా పోయి నీదంతా పోయి కొడుకు.
ఏముంది వీడియో?
నువ్వు చేసిన మోసం ఇదంతా కంచెపడతావు.
ఆ నువ్వు పండ్లు పండ్లు తెల్లగా అయితే పచ్చ.
ఎవడాడు డొంగ్లికే కాడు.
ఏ వద్దు, బంద్ పెట్టి చెట్టు చాలు. వద్దు. ఏ వద్దు.
ఒక్కరికి కాలే. ఏమైంది?
ఏం కాదు, కొంచెం కొంచెమే కొంచెమే కొంచెమే. ప్రాంక్ ప్రాంక్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బొట్టు బొట్టు పెట్టు. చాలు చాలే, చాలు చాలు చాలు.
బొట్టు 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 బొట్టు.
చూస్తారు కదా మా తాత ఎట్లా అయిందో. మా అందరికో ఇట్లా అంటే వస్తుంది. ఈయన చూడు సాపుగా తార్ రోడ్ వేసినట్టే, రంగు రోడ్డు.
లేదు. బండిగాడు బండిగాడు
అమ్మ తక్కువ దాకలేందే, తార్ రోడ్ వేసినట్టే ఉంది.
తాత బండిగాడు.
ఇగో కోడిగుడ్డు బండి ఎంత చూడు చూడు ఎట్లా అయిందో. ఏం కాదు పట్టన్నా పడా వీరా. హ్యాపీ Holi అన్న.
Same to thank you thank you. ఏ బండి కాడ పోవాలట పోయాక.
కొడుగుడ్డి కొడుగుడ్డిరా కొడుగుడ్డిరా కొడుగుడ్డు ఏ కొడుగుడ్డు కొడుగుడ్డు.
మరి మనకరి పోరండి ఆడ దాస్తుంది.
ఓయ్ లగవా ఓయ్ లగవా ఓలే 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 ఈ సపట ఒకటి
హోలీ హోలీల రంగవోలి చెమ్మకేలీల హోలీ. సప్పట్లు కొట్టవా సప్పట్లు కొట్టవా అని పట్టుకొడితే అంటే హ్యాపీ హోలీ. కొంచెమే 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 కొంచెమే.
పాట పాడితే పైన ఇస్తావు,
పాట పాట గానాత.
పసలు ఇస్తావు. పాట పాట
ఏ ప్రాంకే ప్రాంకే. గుడ్లు
గుడ్లేదు పడకు. ఏ గుడ్డే తద్దు.
లోపలే లోపలే గుడ్డి గుడ్డి గుడ్డిరా గుడ్డిరా గుడ్డి.
ఊరు పోయే పని మామ మళ్ళా నాకు.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే లివర్కు పైన నిప్పు.
అయ్యో.
కేకు.